హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సామాన్యులకు సంబంధించి బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గ్యాస్ సిలిండర్ బంద్ ఏ తేదీ నుండి మరి ఎవరెవరికి ఏంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఇటీవల కేంద్ర ప్రభుత్వం అనేది గృహ మరియు వినియోగదారుల సిలిండర్ల ధర వచ్చేసి 50 రూపాయలు అనేది ఒకసారిగా అయితే పెంచింది. ఇక ఇప్పుడు ఎల్పిజి డిస్ట్రిబ్యూటర్ యూనియన్ ప్రభుత్వానికి సమ్మె హెచ్చరికలు అయితే జారీ చేసింది. తమ డిమాండ్లను ముఖ్యంగా అధిక కమిషన్ను 3 నెలల్లో పరిష్కరించకపోతే సమ్మెకు దిగుతామని కూడా సంఘం ఆదివారం హెచ్చరించింది. సామాన్యులకు ఇది నిజంగానే ఆందోళన కలిగించే విషయం అని చెప్పుకోవచ్చు. అసోసియేషన్ అధ్యక్షుడు బిఎస్ శర్మ ఒక ప్రకటన తెలిపారు. వివరాల ప్రకారం నిర్ణయం శనివారం భోపాల్లో జరిగిన అసోసియేషన్ జాతీయ సమావేశంలో తీసుకోబడింది. వివిధ రాష్ట్రాల నుండి వచ్చినటువంటి సభ్యులు తమ డిమాండ్ల పత్రాన్ని ఆమోదించారని ఆయన గుర్తు చేశారు. ఎల్పిజి పంపిణీదారులు డిమాండ్లు గురించి పెట్రోలియం సహజ వాయువుల మంత్రిత్వ శాఖకు కూడా లేఖ రాశామని, ఎల్పిజి పంపిణీదారులు ఇస్తున్నటువంటి ప్రస్తుత కమిషన్ చాలా తక్కువగా ఉందని, ఇది మెయింటెనెన్స్ ఖర్చులకు అనుగుణంగా లేదని అన్నారు. కమిషన్ పెంపు కోసం డిమాండ్ కేంద్ర ప్రభుత్వానికి సంఘానికి సంబంధించి లేఖ అయితే రాస్తూ ఎల్పిజి పంపిణీ సంబంధించి కమిషన్ పెంచి కనీసం 150 రూపాయలు పెంచాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి ఎల్పిజి సరఫరా డిమాండ్లను ఆధారపడి ఉంటుంది కాబట్టి లేఖలో పేర్కొంది. అయితే చమురు కంపెనీలు ఎలాంటి డిమాండ్ లేకుండానే పంపిణీదారులకు బలవంతంగా గృహేతర సిలిండర్లు పంపుతున్నాయని, ఇది చట్టపరమైన నిబంధనలకు విరుద్ధమని, దీన్ని వెంటనే నిలిపేయాలని, ఉజ్వల యోజన ఎల్పిజి సిలిండర్ పంపిణీలో కూడా సమస్యలు వస్తున్నాయని సంఘం ఆందోళన అయితే తెలియజేసింది. ఇక ముఖ్యంగా తమ డిమాండ్లను 3 నెలల్లో పరిష్కరించకపోతే నిరవధిక సమ్మె దిగుతామని లేఖలు అయితే స్పష్టం చేసింది. దీంతో ఏదైతే ఇంకా గ్యాస్ సిలిండర్ పెంపుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్ 7న ధరలు అయితే దేశీయంగా 50 రూపాయలు అనేది పెరగడం, దేశ రాజధానిలో కూడా ఢిల్లీ ఏదైతే గ్యాస్ సిలిండర్ ధరలు 803 రూపాయల నుంచి 850 రూపాయలు ఇలా చేరుకోవడం, కోల్కతా ఇక మొత్తానికి అయితే అన్ని చోట్ల అయితే ధరలు అనేది 50 రూపాయలు అనేది పెరగడం అనేది జరిగింది. సో ఒక ప్రభుత్వానికి సంబంధించి లేక ఇవన్నీ సమ్మె కూడా చేస్తామన్నారు కాబట్టి త్వరలోనే పరిష్కారం కాకపోతే తప్పనిసరిగా ఇక గ్యాస్ సంబంధించినటువంటి డెలివరీ ఇంటి వద్దకు అయితే కాదు అన్నమాట. సో ఇక మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది? మొత్తానికి అయితే ఇక్కడ మనకు మరోసారి గ్యాస్ సిలిండర్ ధరలు అయితే పెరిగాయి అన్నమాట. మీరు ఏ సిలిండర్ వాడుతున్నారు, ఏంటి, ఎంత మీ ధర ఉందనేది మీ ఏరియాలో అని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా.